Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మిచాంగ్ తుఫాన్ వలన కురిసిన అధిక వర్షాలకు పలివెల మీడియం డ్రైన్ వరద నీటి తీవ్రతకు ఉప్పొంగడం వలన ముంపుకు గురైన రావులపాలెం మండలం లక్ష్మీ పోలవరం, కొత్తపేట మండలం పలివెల గ్రామ శివారు పూజారిపాలెం గ్రామాల కుటుంబాలను చిర్ల పరామర్శించారు. పూజారిపాలెంలో వరద నీటిలో ఇల్లు మునిగిన కుటుంబాల వద్దకు చిర్ల జగ్గిరెడ్డి ysrcp శ్రేణులతో కలిసి వెళ్లి వారికి ఆహారాన్ని అందజేశారు. సాయంత్రం కూడా ఆహార ఏర్పాట్లు చేయాలని, అలాగే బాధితులకు ప్రభుత్వం ప్రకటించిన సహాయం అందేలా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
పెట్టేస్తాను. మీకు ఇబ్బంది అయితే స్కూల్లో వచ్చండి సార్. ఆల్రెడీ మూడు కుటుంబాలు వచ్చినాయి సార్.
ఇంట్లో వచ్చినాయా? ఇంట్లో రాలేదు కదా?
ఇంట్లోకి బాగా వచ్చేస్తే స్కూల్లో చెప్పండి సార్.
రిలీఫ్ అది బాగానే ఇచ్చారు. వెంటనే ఇంకో మాకు ఇక్కడ పూజారిపల్లిలో ఒక 600 ఫ్యామిలీస్ ఇక్కడ ఇన్అండేటెడ్లో ఉన్నాయి సార్. ఇవి
ఊసలండి, ఊసలండి. మీరు ఇటు రాకండి, అందుకే కాల్చండి.
బ్లాక్ చెక్ ఇస్తారు సార్. ఆల్రెడీ మీరు చెప్పారట అలా, అంచేతే మీరు ఈ ఫుడ్ అది పంపించారు సార్. ఫుడ్ అది మేమే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. మోకాళ్ళ లోతులో నేను, ఆర్డీఓ గారు, మా ఎంఆర్ఓ గారు, మా ఎంపీపీ గారు, జెడ్పీసీ గారు అందరూ ఉన్నాం సార్. మీ ఫోటోలు పెడతాం సార్. కానీ ఒకటి సార్ నాకు అడిగేది, ఇప్పుడు మనం రిలీఫ్ ఇవ్వాలి కదా సార్, అది కూడా ఇస్తే మనం ఎంత భోజనం ఇచ్చినా ఈ 10 kgs of rice ఇది ఉన్నాయి కదా సార్, కొంచెం అది కూడా ఇవ్వాలి సార్. అంటే మాకు ఎస్పెషల్లీ పూజారిపాలెం, ఆ పూజారిపాలెం ఒకటే ఉంటుంది sir. That will be around 600 అంతేనండి. ఫ్యామిలీస్ ఎన్ని ఉన్నాయి ఎంఆర్ఓ గారు?
105 సార్, 105.
105 ఫ్యామిలీలు సార్ ఇక్కడ పూజారిపాలెం. సో ఈ చెప్పండి. అవును సార్, అవును సార్, అవును సార్. అంటే ఇది ఏంటంటే సార్, ఇది యాక్చువల్గా ఈ గోరింకల డ్రైన్ పక్కన ఉంటుంది సార్ ఇది. దాంతో ఏమవుతుందంటే సార్, ఈ గోరింకల డ్రైన్ ఇది పెట్టేసి మొత్తం ఇంట్లో కూడా వాటర్ వెళ్ళిపోయింది. I send you the photographs actually.
బాబు కొద్దిగా ఉండు.
అదే
ఒకసారి అలాగా, ఒకసారి ఎలా ఉండండి సార్ ఎమ్మెల్యే గారు కొద్దిగా.
గట్టిగా పట్టు, పట్టు. రైట్ తాత, కాదు కాదు.
మనకి మొన్న నైట్ నిన్న నైటే పడింది.
నమస్తే బియ్యం కూడా పంపిస్తాం. 10 కేజీలు బియ్యం వస్తే రాత్రి భోజనం వస్తాయి మళ్ళీ.
నడుచుకోండి. ఓకే, నడుచుకోండి.
పెద్దోడు కదా.
అవసరం కన్నీ విరిగిన విధంగా కుంభవృష్టి అంటారు చూడండి.